విగ్రహం ఆగ్రహం, తెలంగాణ గట్టుపై కొత్త రాజకీయ వేడి. సెక్రటేరియట్ ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు అధికార పక్షం సిద్ధమవుతుంటే తాము పవర్లోకొచ్చాక దాన్ని తొలగిస్తామని విపక్ష బీఆర్ఎస్ వార్నింగ్లిస్తోంది. ఇందుకే విగ్రహ ఏర్పాటు వెనుక సర్కారు వ్యూహమేంటి? బీఆర్ఎస్ కున్న అభ్యంతరాలేంటి?
హైదరాబాద్ నడిబొడ్డున ఏ విగ్రహం పెట్టాలి అన్న దానిపై బిగ్ ఫైట్ నడుస్తోంది ఇప్పుడు. రాష్ట్ర విభజన తర్వాత తెలుగు తల్లి వర్సెస్ తెలంగాణ తల్లిగా కొన్నాళ్లు రభస జరిగింది. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక తెలంగాణ తల్లిలో రాచరిక మానవాళ్లు తప్ప సగటు తెలంగాణ మహిళ రూపమే లేదని కాంగ్రెస్ వాదించింది. కొత్తగా తెలంగాణ తల్లి రూపాన్ని సృష్టిస్తామని ప్రకటించింది. ఈ రచ్చ కొన్నాళ్ల పాటు జరిగిందో లేదో లేటెస్ట్ గా రాజీవ్ గాంధీ వర్సెస్ తెలంగాణ తల్లి విగ్రహం పేరుతో మరో రచ్చ మొదలైంది. ఇప్పుడు నగరం నడిబొడ్డునున్న సెక్రటేరియట్ ప్రాంతం ఇది. సచివాలయం, అమరవీరుల స్మారక కేంద్రం మధ్యలో ఉన్న ఈ స్థలంలో ఓ విగ్రహం పెట్టాలని అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఆలోచన. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఫిక్స్ అయింది. రేవంత్ సర్కార్ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా సిద్ధం చేసింది. చుట్టూ స్మృతివనం తరహాలో చూడచక్కని పార్కును ఏర్పాటు చేస్తోంది. ఈ ఏర్పాట్లన్నీ మంత్రులు దగ్గరుండి మరీ చూసుకుంటున్నారు. రేపమాపో విగ్రహావిష్కరణ కూడా చేయబోతున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ భగ్గుమంది. సిటీలో ఆల్రెడీ ఎన్నో రాజీవ్ విగ్రహాలుండగా మళ్ళీ ఇప్పుడు సెక్రటేరియట్ ఎదుట ఎందుకు ఈ విగ్రహం అని ప్రశ్నించారు కేటీఆర్. తమ అధికారంలోకి వస్తే దీన్ని తీసేస్తామని స్పష్టం చేశారు.
మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం, ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం.
బీఆర్ఎస్ వార్నింగ్ కి అదే స్థాయిలో రియాక్ట్ అయిన కాంగ్రెస్ పార్టీ రాజీవ్ జోలికొస్తే సహించేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు ఆ పార్టీ నేతలు.
అసలు మీరు అధికారులకు వస్తే అంటున్నాడు, అధికారులు మీరు అధికారులకు రావడానికి అవకాశం ఉందా అంటున్నాం. ప్రజలు మిమ్మల్ని మర్చిపోయిన సందర్భం మర్చిపోతున్నారు అంటున్నాం. మరోసారి మా రాజీవ్ గాంధీ గారి గురించి మాట్లాడితే, పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తే తాట తీస్తామన్న మాట సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తూ.
విగ్రహం ఆగ్రహం ఇప్పుడు ఇదే తెలంగాణలో రాజకీయ వేడి రగిల్చింది. ముందు ముందు ఈ వ్యవహారం ఎటువైపు దారితీస్తుందన్న చర్చ మొదలైంది.